మా మణికంఠ మణికంఠ ప్రభువే మామలవాస విల్లాలి వీర వీరమణికంఠ మామణికంఠ మణికంఠ ప్రభువే శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర గణపతి సోదర షణ్ముఖ సోదర స్వామి అప్ప శరణమప్ప వస్తామప్ప నీ కొండకు ఇరుముడితోనే వస్తామప్ప స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప. రాళ్ళల్లోన రప్పల్లోన కొండల్లోన కోనల్లోన నడిచొస్తాము కరుణించప్ప. తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప మమ్మేలప్ప మామలవాస మణికంఠ ప్రభువే రాజాది రాజా లాలివి వీరమణికంఠ
అయ్యప్ప అయ్యప్ప
వరణమప్ప
అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం భగవాన్ శరణం శరణం శక్తన్ శరణం స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప పరాణమప్ప వందనమప్ప వస్తామప్ప కరుణించప్ప కాపాడప్ప కరుణాబాల కలియుగ బాల శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర
శరణం భగవతి శరణం దేవి శరణం శరణం అయ్యప్ప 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 శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప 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 అయ్యప్ప.
వందనమప్ప వస్తామప్ప స్వామి అప్ప.
స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, శక్తన్ శరణం, స్వామియే అయ్యప్ప, స్వామి అప్ప శరణమప్ప, వరణమప్ప, వందనమప్ప, వస్తావప్ప, మమ్మేలప్ప, దయచూడప్ప, దీనులమప్ప, పిల్లలమప్ప, కరుణించప్ప, కాపాడప్ప, కరుణాబాల, కలియుగ వరద శబరిగిరీశ, కలియుగ వరద శబరిగిరీశ, శ్రీ ధర్మశాస్త్ర విల్లాలి వీర వీరమణి కంఠ.
అయ్యప్ప స్వాములందరూ లుంగీలు మీద కట్టుకోరు, సెల్లులు పక్క కట్టుకోరి. గురుస్వామి దగ్గరికి వెళ్ళి మాత్రమే వెళ్ళాలి, ఒకరి తర్వాత ఒకరు. అయ్యప్ప లుంగీలు మీద కట్టుకోండి, సెల్లులు పక్క కట్టుకోండి. సెల్లులు స్వామి ఒకరి తర్వాత ఒకరు, ఇప్పుడే చెప్తున్నా లైన్, ఒకరి తర్వాత ఒకరు. అయ్యప్ప లుంగీలు మీద కట్టుకోండి. సెల్లులు అయ్యప్ప సెల్లులు పైకి పక్క కట్టుకోండి. లుంగీలు లుంగీలు పై కట్టుకోవాలండి, లుంగీలు అందరూ. అయ్యప్ప మెల్లగా లుంగీలు పై కట్టుకోవాలండి స్వాములు. అమ్మా నవ్వద్దంటే ఎవరు ఇక్కడ? అయ్యప్పలందరూ లైన్ ఉండాలండి, అయ్యప్పలందరూ లైన్ ఉండాలి. గురుస్వామి దగ్గరికి వచ్చి మాత్రమే వెళ్ళాలి.
సాములు వస్తారు మన సాములు దత్తు స్వామి
ఒకరి తర్వాత అండి మెల్లగా.
స్వామి శరణం. అగ్నిగుండంలో నడిచిన వారు అల్ప కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికి సివిల్ స్వాములు అందరు వచ్చిన వారందరికీ అల్ప కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఇక్కడ అగ్నిగుండంలో నడిచిన వారు అక్కడ అల్ప కార్యక్రమానికి పోకూడదు, ప్రాంగణంలో పోతే. ఇక్కడ కార్యకర్తలందరూ అగ్నిగుండంలో నడిచి కార్యకర్తలందరూ అక్కడ అల్ప కార్యక్రమం చూడవలసిందిగా కోరుతున్నాము. స్వామి ఎవరు మాట్లాడ ముందే చెప్పిన ఎవరు మాట్లాడకూడదు. స్వామి కర్రలు కొంచెం వెనకకుండా సుధా కనబడతాయి స్వామి. స్వామి శరణం. లేదు స్వామి, నడిచిన వాళ్ళు అందరూ అక్కడికి పోతే అల్ప కార్యక్రమం స్టార్ట్ అవుతుంది స్వామి.
దత్తు స్వామి నల్ల లింగు తింకోవాలి.
స్వామి స్వామి అక్కడ ముందున్న వారు అందరు నడిచిన లేకుండా వెనుకకు రండి స్వామి. అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వాములందరూ సెల్లులు జాగ్రత్త, లుంగిల మీద కట్టుకోండి. ఒకరి తర్వాత ఒకరు రావాలి, ఒకరి తర్వాత ఒకరు రావాలండి స్వాములు. ఒకరు మెల్లగా రావాలి. అయ్యప్ప సెల్లులు సెల్లు పక్క కట్టుకోండి, స్వాములు మెల్లగా రావాలి. ఒకరి తర్వాత ఒకరు. అయ్యప్ప ఏ అదండి. అయ్యప్పలు మెల్లగా నడవాలండి. అయ్యా కమిటీ సభ్యులు అల్పాహారానికి రెడీ చేయాలండి. కమిటీ సభ్యులు అక్కడికి వెళ్ళాలి, అల్పాహారానికి రెడీ చేయాలి. అయ్యప్ప మెల్లగా నవ్వొద్దండి ఇక్కడ ఎవరు. అయ్యప్ప మెల్లగా లుంగిలు పైకెట్టుకోండి స్వాములు. అయ్యప్ప లుంగిళ్ళు లుంగిలు పైకెట్టుకోండి. అయ్యా అక్కడ ఎదురుకున్న ఎదురుకున్న వాళ్ళు జరగండి, ఎదురుకున్న వాళ్ళు జరగాలి స్వాములు. అయ్యప్ప ఒకరి తర్వాత ఒకరు రావాలి. అయ్యప్ప అక్కడ ముందున్న వాళ్ళు ముందున్న వాళ్ళు జరగాలి. అయ్యప్పలందరూ ఒక లైన్గా రావాలి.
నాకు వచ్చిందిగా.
నీది లాస్ట్, నీది వీడియో ఎండింగ్. నీ స్థానాన్ని మళ్ళీ.